రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూన్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట ముప్పై రూపాయలు సన్న చిక్కుడు అరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు నూట ఇరవై రెండు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై ఏడు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రూపాయలు దోసకాయ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్ లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

ডোন <tries> ਜਰ ਰੋ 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 ਰਾਮੋਰ ਜਰ ਰੋ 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 ਮੇਰਾ ਹਰ ਕਰਾ ਨਾ ਮੇਰਾ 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 ਰਾਮੋਰ ਨਾ ਮੇਰਾ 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 ਰਾਮੋਰ ਨਾ ਮੇਰਾ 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 ਰਾਮੋਰ ਡੂੰ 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 ਡਾ ਰੋ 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 ਰਾਮੋਰ ਰੋ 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 ਰਾਮੋਰ ਰੋ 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 ਰਾਮੋਰ

नोट डिपन नोट डिपन नोट ये पड़ा ना नोट डिपन नोट डिपन नोट डिपन नोट डिपन नोट डिपन नोट 哎，晚上好干。